Welcome to Bunny's Kitchen nineteen ninety. ఈరోజు మనం చేసుకోబోయే ఐటెం వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్. ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ: Custard powder, milk, sugar, apple, అనార్, banana, dry fruits. మన దగ్గర ఏవేవి అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ మనం తీసుకోవచ్చు అండి మనం ఫ్రూట్స్. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మనం కడాయి పెట్టుకుని పాలని హీట్ చేసుకుందాం, మరిగించుకుందాము. కొన్ని పాలల్లో, చల్ల పాలల్లో మనము కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. దీంట్లోకి కొంచెము ఫ్రూట్ మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం టూ త్రీ డ్రాప్స్ వేసుకోండి. ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మన పాలు మరిగినాయో లేదో చూసేద్దామండి. మన పాలు మరిగినాయి, మన పాలు మంచిగా మరిగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఆ ఫ్రూ కస్టర్డ్ పౌడర్ వేసుకుని కలుపుకున్నది మిక్చర్ ఉంది కదా, దాన్ని మంచిగా మెల్లగా వేసేసుకుందామండి ఉండలు లేకుండా. మనం కస్టర్డ్ని వేసేసుకుందాం కదా, ఒకసారి కలిపేసుకుందాము. ఒక మరుగు మరగనిచ్చేసిన తర్వాత మనం దీంట్లో షుగర్ వేసేసుకుందాము. తగినంత షుగర్ వేసేసుకుని మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు మన కస్టర్డ్ రెడీ అయిపోయిందండి. దీన్ని రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు మనం దాన్ని చల్లారి పెట్టేసుకుందాము. మన కస్టర్డ్ మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి మనం కస్టర్డ్ అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకుని దీంట్లో మనం ఫ్రూట్స్ వన్ బై వన్ వేసేసుకుందాము. ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ మనకి ఇష్టమైన ఏమేం కావాలో అవన్నీ మంచిగా వేసేసుకుని కలిపేసుకుందాము. మన ఫ్రూట్స్ సలాడ్ రెడీ అయిపోయిందండి. ఇలా అయినా తినేయచ్చు, లేదు అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మంచిగా టూ త్రీ అవర్స్ పెట్టుకుని అయినా మనం తినేయచ్చు. ఇది మేము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు మన ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.